ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే ఒక సమయం పడుతుంది కానీ అది పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం ఎక్కడైతే అక్టిని చూశాను ఈ అండర్ పాస్ కూడా వేయాలి ఈ రెండు కూడా వార్ ఫుట్టింగ్ మీద ఈ రోజే టెండర్ల గెలిచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పనిపుతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కాలయాపం లేదు ఇమ్మీడియట్ గా చేయాలి అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడా అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ అనకాపల్లో నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది ఇప్పుడే ప్రారంభించమంటున్నా ఎంత వీలైతే ఎంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర ద్వారా ఉత్తరాంధ్ర సుజల శ్రమించి ద్వారా ఉత్తరాంధ్ర ప్రజానీకు రంగం తెచ్చుకుంటాం అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు చేసే పోతాం ఇప్పుడు మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉపయోగించుకుని ఎక్కడికక్కడ నీళ్లు అక్కడి నుంచి ఇంకా ముందుకు పోతే మెరుగైన ఫలితాలు వస్తాయి ఈరోజు నేను అన్ని చూశాను క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేశాను రేపు అధికారులందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నా యాక్షన్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఏమేమి చేయాలో దాని ప్రకారం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ ప్రాజెక్టు పూర్తి అయితే రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లకు పూర్తి చేయాలి మన ఈస్ట్ గోదావరికి విశాఖపట్నానికి త్రాగునీరు సాగునీరు రెండు వస్తాయి దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది ఇరవై మూడు టిఎంసీ నీళ్లతో దగ్గర దగ్గర మీరు చూస్తే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున త్రాగునీటి సమస్య కూడా విశాఖపట్నమే కాకుండా అనకాపల్లి జిల్లా పూర్తిగా ఇంటింటికి ఏదైతే మేము రక్షణ మేనిఫెస్టోలో పెట్టామో కొన్నాయి ద్వారా నీళ్లు బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా చేయడం కోసం రోజు నోటీ చెప్పాను దీన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే నేను చెప్పిన ఫిగర్స్ లో కూడా మన వాళ్ళు చెప్పింది ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తొంభై మూడవ కిలోమీటర్ వరకు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఈ జిమ్మాను నీళ్ళు ఇవ్వగలిగితే నా జన్మ సార్థకమైన అవుతుంది అది కూడా మొదటి విడతలు పేజ్ వన్ అక్కడి నుంచి పేజ్ టూ కి తీసుకెళ్తాం ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వంశధార వరకు వెళ్తుంది వంశధార గోదావరి కృష్ణ పెన్న నదుల అనుసంధానం చేసి ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయాలనేది ఎన్డీఏ అధిష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ విషయం కూడా చెప్పారు వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాను మూడు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ మూడు షుగర్ ఫ్యాక్టరీలు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది ఆ ఒక ప్రభుత్వం ఏ మాత్రం ఆలోచించలేదు దీనివల్ల కూడా ఇబ్బంది ఉన్నాయి నేను అందుకని ఈ మధ్యకాలంలో మనం చూస్తే షుగర్ ఫ్యాక్టరీస్ లో కూడా చక్కెర వినోలు తగ్గిపోయారు ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాడీనే షుగర్ ఫ్యాక్టరీగా తయారైపోయింది కాబట్టి చక్కెర వినోలు తగ్గారు కానీ ఎథనాల్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది సస్టైనబిలిటీ ఉండాలి రైతులకు న్యాయం జరగాలి రైతుల భాగస్వామితోనే పనిచేయాలి అందుకని ఇక్కడే పార్లమెంట్ మెంబర్ రమేష్ ని అదే మరి వెనుతగారిని ఇద్దరు చెప్తున్నా ఇకుండే ఎమ్మెల్యే వర్కౌట్ చేయండి రైతులకు న్యాయం చేయడం ఎన్డీఏ ప్రభుత్వం మొదటి కర్తవ్యం అది చేస్తాం అదే సమయంలో ప్రతి ఒక్కసారి మీరు మా షుగర్ ఫ్యాక్టరీ పోయింది రైతులు అన్యాయం చేయడం ఉద్యోగస్తుల జీతాలు చెప్పే పరిస్థితి లేకుండా శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చేయాలనుకుంటున్నాం అది చేసి చూపిస్తానని చెప్పి కూడా మేము మీకు తెలియజేసుకుంటూ ఇంకా ఈ రోజంతా ఇక్కడే తిరుగుతున్నా ఇక్కడి నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నా మెట్రిక్ జోన్ కు వస్తున్నా ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా నా పర్యటన మీరు చూస్తే పోలవరం అయింది ఆ తర్వాత అమరావతి అయింది నాకు వచ్చేసిన కుప్పం కన్షన్స్కి పోయాను ఆ తర్వాత ఢిల్లీకి పోయి మన రాష్ట్రంలో మొత్తం దుగాల తీశాం అసలు డబ్బులు లేని పరిస్థితి ఆ డబ్బులు లేని పరిస్థితి నుంచి ఈ విధంగా అధిగమించాలను ప్రధానమంత్రి గారిని అందరినీ కలిశాను వారికి గురించి చెప్పాను నేను కష్టపడతా మళ్ళా సంపద సృష్టిస్తా ఆదాయాన్ని పెంచుతా పేదవాళ్లకు పంచుతాను ఎక్కడా నాకు అనుమానం లేదు కానీ ఈ రోజు వెసులుబాటు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్డీఏ పైనది మనందరం కలిసి చెప్పాం ప్రజలు మన యొక్క ఆలోచనని ప్రభావితమై బ్రహ్మాండమైన విజయం దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏకి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ఇచ్చి ప్రజలు ఇచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యేకి ఎంపీ కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లేశారు గెలిపిచ్చారు మీ తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లు మా పని అయిపోయింది ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతికేమవుతుందో మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా